హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేనేత హస్తకళా మేళా ప్రదర్శనకు వచ్చాయండి. బాబా గుడి పక్కన ఏర్పాటు చేశారండి. ఇది రామచంద్రపురంలోనే. అయితే గుడికి వచ్చి ఇది కూడా చూద్దామని వచ్చాయండి. ఇది ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తుంటారండి వీళ్ళు. ఒక 15 డేస్ 20 డేస్ ఉంటుంటుంది. ఏమైనా చిన్న చిన్న హౌస్ హోల్డ్ ప్రొడక్ట్స్ అని, గాజులు, ఇలా హ్యాండ్లూమ్ శారీస్, షర్ట్స్, లుంగీలు, దుప్పట్లు, ఇలా అన్ని రకాలు ఉంటాయండి. హౌస్ హోల్డ్ ప్రొడక్ట్స్, చిన్న చిన్న గ్యాడ్జెట్స్ ఇలా ఉంటుంటాయండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి మనకు బాగుంటాయి ఇటువంటివన్నీ కూడా అని నేను వస్తుంటానండి. ప్రతి సంవత్సరం ఏదో వస్తువులు కొంటూ ఉంటాను. అలాగే ఈ సంవత్సరం కూడా చూద్దామని వచ్చాను. ఈ చిన్న చిన్న గ్యాడ్జెట్స్ అనేవి ఇంట్లో కొన్ని కొన్ని పోయినవండి, ఇప్పుడు కొన్ని తీసుకుందామని వచ్చాను. అలాగే టవల్స్ అండి. టవల్స్ పెద్ద టవలు 70 x 36 towel. అదే మనకు బయట షాప్స్లో ఎక్కడైనా సరే 150 తక్కువ లేదండి. ఇక్కడ అదే టవలు 100 రూపాయలే అండి. ఇక ఫ్యాన్సీ ఐటమ్ అయితే ఇక్కడ రామచంద్రపురం వేసుకుంటే కాస్ట్ పర్లేదండి. కానీ స్టిక్కర్స్ అని, మనకి రబ్బర్ బ్యాండ్లని, ఇలా రకరకాల క్లిప్లని, ఇటువంటి ఐటమ్స్ ఉంటాయి కదా. ఇటువంటి అదే మన రాజమండ్రి మెయిన్ రోడ్డు విషయం లెక్కేసుకుంటే ఇక్కడ కొద్ది కాస్ట్ ఎక్కువ అనిపించింది. అలాగే ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ బీడ్స్ ఇటువంటి దండలు ఉన్నాయండి. రకరకాల దండలు ఉన్నాయి. ఈ దండలన్నీ కూడా బాగున్నాయండి. ఇవి కూడా కాస్ట్లు చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి మన షాప్స్ మీద. ఇక handloom శారీస్ కానీ మనకి షర్ట్ బిట్స్ కానీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీటర్ లెక్క మనకి ఇస్తున్నారు. కాస్ట్లు బాగున్నాయి. ఇక కాటన్ హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ అండి, kurtis, dress materials, 3 piece sets అన్నీ ఉన్నాయండి. కాస్ట్లు అయితే చాలా బాగున్నాయండి. హ్యాండ్లూమ్ డ్రెస్ వచ్చేసి 250 రూపాయల నుండే ఉందండి. ఇదే హ్యాండ్లూమ్ డ్రెస్ ప్యూర్ కాటన్లో ఎక్కడైనా సరే 550 రూపాయలు తక్కువ లేదండి. అంత క్వాలిటీలో ఉన్నాయి. ఇంకా వుడ్ ప్రొడక్ట్స్ అయితే ఉన్నాయండి. మా ఇంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి తీసుకున్నాయి. కానీ నాకు ఇక్కడ ఒక చిన్న కలం అంటారు కదా, అటువంటిది ఏదో నచ్చింది, అది తీసుకున్నాను. నైటీలు అయితే 250 నుండి ఉన్నాయి. అవి జైపూర్ క్వాలిటీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర, మిగతా క్వాలిటీ అయితే లేదు. నైటీలు అయితే చూశాను కానీ ఏం తీసుకోలేదు. కానీ డ్రెస్ మెటీరియల్స్ కూడా చూశానండి. ఇవి పోచంపల్లి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. ఇవి మనకు బయట అయితే 1000 రూపాయల పైన ఉన్నాయి. వీళ్ళ దగ్గర 950, 1000 అలా ఉన్నాయి కాస్ట్లు. 850 నుండి ఉన్నాయండి కాస్ట్లు. ఇక బ్లౌజ్ పీసులు అవి ఉన్నాయి. బ్లౌజ్ పీసులు అన్ని రకాల బ్లౌజ్ పీసులు ఉన్నాయండి. కానీ ప్యూర్ కాటన్లో ఉన్నాయి. ఇక్కడ హౌస్ హోల్డ్ ప్రొడక్ట్స్ చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఏదో చిన్న చిన్న ఐటమ్స్ కొన్ని కొన్ని కొన్నానండి. ఇవన్నీ కుర్తీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ మనకు రీజనబుల్గా ఉన్నాయండి ఈ కాస్ట్లన్నీ కూడా. ఇక బెడ్షీట్స్, దుప్పట్లు అవన్నీ ఉన్నాయండి. దుప్పట్లు అయితే 6x6 వచ్చిందండి. 3 దుప్పట్లు, అది మ్యాటి దుప్పట్లు. మ్యాటి దుప్పట్లు అయితే ఇప్పుడు చాలా వరకు షాప్స్లో అయితే నేనైతే చూడట్లేదండి, ఎక్కడ చూడలేదు కూడా. వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఇవి 3 వచ్చి 6x6 మ్యాటి దుప్పట్లు 3 వచ్చి 1000 రూపాయలే అండి. ఇవైతే 3 దుప్పట్లు అయితే తీసుకున్నానండి. అంటే ఇప్పుడు ఎక్కడ రావట్లేదు డోర్ మ్యాట్స్ అనేవి, రకరకాలే ఉన్నాయి. కొన్ని కొన్ని తీసుకున్నానండి, మనకు రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి అనుకున్నవి అయితే మాత్రం బయట కొద్దిగా ఎక్కడ లేవు అనుకున్నవి తీసుకున్నాను. ఈ ఫ్యాన్సీ ఐటమ్ అయితే మాత్రం తీసుకోలేదండి. క్లిప్లు, రబ్బర్ బ్యాండ్లు ఇటువంటివి అయితే తీసుకోలేదు. కొద్దిగా కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకు.
ఓకే ఫ్రెండ్స్, నేను కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఈ ఐటమ్స్ అన్నీ మీకు ఎలా అనిపించింది? కాస్ట్లు అయితే నేను తీసుకుంది పర్లేదు అంటారా? ఎలా ఉందో చెప్పండి.